హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన ప్రేమ పగ రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇక సాయంత్రం మోహన్ వచ్చేసరికి అన్నీ సిద్ధం చేసేసింది సత్య. కానీ మోహన్ రోజు కన్నా ఆలస్యంగా వచ్చాడు. ఏంటి నాన్న ఈరోజు ఇంత లేట్ అయ్యింది అని అడిగింది సత్య. అదేమ్మా నీకు చెప్పానుగా ఒక అతను వస్తారు అని, ఆయన ఈ 2 రోజులు కొంచెం బిజీగా ఉంటారంట, ఆయన వచ్చేలోగా పనులు మొదలు పెట్టమన్నారు, అందుకనే కొంచెం ఆలస్యమైంది తల్లి అన్నారు. ఓ అవునా, సరే రండి, అన్నీ వేడిగా ఉన్నాయి తిందురు అంది. అలానే అని మోహన్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి డైనింగ్ టేబుల్ పైన డిషెస్ అన్నింటినీ పెట్టేసింది. కరుణ కూడా రావడంతో ముగ్గురు కలిసి సరదాగా నవ్వుకుంటూ తింటున్నారు. అంకుల్ ముందే చెప్పేస్తున్నాను, ఇది అక్కడికి వెళ్ళాక మాత్రం మా మామయ్య వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, దీనికి చెప్తే ఒప్పుకోవడం లేదు, మీరైనా చెప్పండి అంది. అదేంటమ్మా మీకు వైజాగ్లో ఎవరూ లేరుగా అన్నాడు. వైజాగ్నా? వైజాగ్ ఏంటంకుల్, ఇది వెళ్ళేది హైదరాబాద్ కదా అంది కరుణ. అంతే, ఆ మాట వినగానే ఆయనకి ముద్ద దిగడం లేదు. ఏంటమ్మా నువ్వు అనేది, హైదరాబాదా అన్నారు తడబడుతూ. అవును అంకుల్, మీరు లెటర్ పూర్తిగా చదవలేదా? దీనికి హైదరాబాద్ హాస్పిటల్లోనే వచ్చింది జాబ్, అక్కడేగా మా మామయ్య కొడుకు చేసేది అంది. అన్నీ వింటుంటే ఆయనకి నెత్తి మీద పిడుగు పడ్డట్టు అయింది. ఏంటిది, ఇన్ని రోజులు ఎవరి నీడైతే నా కూతురు మీద పడకూడదు అనుకున్నాను, ఇప్పుడు వాళ్ళ దగ్గరికి నా బంగారు తల్లి, ఏంటి స్వామి నీ లీల అనుకుని కూతురు వంక చూసేసరికి అనుకున్నది సాధించాననే సంతోషంతో ఉంది. తన ముఖంలో విరబూసే ఆ నవ్వులను కాదనలేక, వచ్చిన ఈ అవకాశాన్ని అవుననలేక మౌనంగా ఉండిపోయారు. ఏదో ఆలోచనలో ఉండిపోయిన ఆయన్ని కదిపి, ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నారు అంది సత్య. ఏం లేదమ్మా, కరుణ చెప్పిన దాని గురించే అన్నారు మోహన్. మీరే చెప్పండి నాన్న, ఏదో మంచితనంతో ఉద్యోగం ఇప్పిస్తే ఇప్పుడు వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే ఉండటం ఏమైనా బాగుంటుందా అంది సత్య. నీకెన్నిసార్లు చెప్పాలే, అలా ఏం కాదని అని అరిచింది కరుణ. మోహన్కి కూడా ఎందుకో సత్య అక్కడ ఉండటం మంచిదనిపించి, పోనీలేమ్మా కొన్ని రోజులుండు, అంతకీ నీకు కుదరకపోతే అప్పుడే ఈ హాస్టల్లోనూ ఉందువు గాని అన్నాడు. ఇదే కరెక్ట్, thanks uncle, చిన్న మాటతో అంతా సెట్ చేసేశారు అని సత్య వైపు తిరిగి, విన్నావుగా అంకుల్ కూడా ఎస్ చెప్పేశారు, ఇక నువ్వేం మాట్లాడకుండా వెళ్ళాలి అంది కరుణ వేలు చూపిస్తూ. సరే తల్లి అలానే అని ముందు తిను అంది. మోహన్ తింటున్నాడు అన్న మాటే కానీ ఆయనకి మనసంతా ఆందోళనగా ఉంది. సత్య హైదరాబాద్ ప్రయాణం తన జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో మరి.
కూతురి బంగారు భవిష్యత్తుని తన గతం ఎక్కడ చిదిమేస్తుందోనన్న భయం మొదలైంది ఆయనలో. అలానే ఆలోచిస్తూ ఏదో తిన్నానన్న పేరుకి తిని లేచి వెళ్ళిపోయాడు. స్నేహితురాలతో మాట్లాడుతూనే తండ్రిని గమనిస్తున్న సత్యకి ఏం అర్థం కాలేదు. కొద్దిసేపటికి అన్నీ సర్ది ఆరు బయట పందిరి కింద మంచంపై పడుకున్న తన తండ్రి దగ్గరికి వెళ్ళింది. కూతురి రాకను గమనించి ఆయన పైకి లేస్తాడు. నాన్న, మీతో మాట్లాడాలి అంటుంది సత్య. ఆ చెప్పు తల్లి, ఏంటి అని అడుగుతారు మోహన్. మీకు నేను హాస్పిటల్లో జాయిన్ అవ్వడం ఇష్టమేనా అని అడిగింది. ఎందుకు తల్లి, ఏమైందని అలా అడుగుతున్నావు అన్నాడు మోహన్. ఏమో నాన్న, హైదరాబాద్ అనగానే మీ మొహం వాడిపోవడం నేను గమనించాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, నేను వెళ్ళను. నాకు మీకన్నా ఏదీ ఎక్కువ కాదు అంది. అయ్యో అదేం లేదమ్మా అన్నారు. మరి ఎందుకన్నా నాన్న మీరు ఇంత డల్గా ఉన్నారు అంది. ఒక్కసారిగా నువ్వు అంత దూరంగా వెళ్తావు అనగానే నా మనసు ఒప్పుకోలేకపోయింది తల్లి, అందుకే అలా సైలెంట్ అయిపోయాను, అంతేకాని ఇంకేం లేదు తల్లి అన్నారు. నిజంగా అదే కదా నాన్న అంది. నా బంగారు తల్లికి నేనెందుకు అబద్ధం చెప్తాను అన్నాడు తల నిమురుతూ. ఏమో నాన్న, మీరు ఇలా ఉండేసరికి భయం వేసింది తెలుసా. నాకు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళటం ఇష్టం అనుకున్నారా? నాకు చాలా కష్టంగా ఉంది నాన్న. కానీ మీరే చెప్పారుగా, మన చదువు ఒకరికి ఉపయోగపడినప్పుడే ఆ చదువుకి అసలైన విలువ అని. అందుకే నాన్న, డాక్టర్గా అందరికీ సేవ చేయాలనుకుంటున్నాను అంది హత్తుకుంటూ. నన్ను క్షమించు తల్లి, నిజం ఏంటో నీకు చెప్పలేను. అలా అని నిన్ను అక్కడికి పంపించలేకపోతున్నాను. ఏదేమైనా నీ సంతోషమే నాకు కావాలి, దానికి నేను అడ్డు రాను అని అనుకుని సత్యను కళ్ళు తుడిచి, సరే మరి అక్కడికి ఎప్పుడు వెళ్ళాలి అని అడిగాడు. ఇంకో వారం రోజుల్లో జాయిన్ అవ్వాలి నాన్న అంది. అవునా, పోనీలే, 2 రోజుల్లో మన స్కూల్కి ఫండ్ ఇచ్చి ఆయన వస్తారన్నారు. నువ్వు లేకపోతే నాకు ఆయన చూసుకోవడం కష్టమవుతుంది, నువ్వుంటే నాకు ఇంకా ఏ దిగులు లేదు అన్నాడు. అలా తండ్రి కూతుళ్ళిద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాక సత్య మాట్లాడుతూ ఆయన ఒడిలోనే నిద్రపోయింది. తనను చూస్తూ, మీ అమ్మ కూడా ఇంతే తల్లి, మాటల మధ్యలోనే నిద్రపోయేది. నీకు అన్నీ మీ అమ్మ అలవాట్లేరా, నువ్వు ప్రతి క్షణం మీ అమ్మను గుర్తు చేస్తూనే ఉంటున్నావు అని నిద్రపోయిన కూతురుతో చెప్తూ ఉండిపోయాడు. ఇక అక్కడ మాధవ్ తాతయ్య గారి సంవత్సరికం జరిపించి చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాడు. మరుసటి రోజు తండ్రి దగ్గరికి వచ్చి అన్ని విషయాలు చెప్పి ఊరికి బయలుదేరాడు మాధవ్. అక్కడికి వెళ్ళేసరికి మధ్యాహ్నమైంది. ఊర్లోకైతే వచ్చాడు కానీ మాస్టర్ ఇంటికి ఎటు వెళ్ళాలో తెలియక ఎవరినైనా అడుగుదామని కారు ఆపాడో లేదో బెల్లున శబ్దం చేస్తూ కార్ డోర్ పక్కన ఉండే చిన్న అద్దం పగిలింది. దానిని చూడగానే కోపంగా కార్ దిగాడు. అతడు కోపంగా కార్ దిగేసరికి చుట్టూ ఉన్న పిల్లలు పారిపోయారు. ఒక అమ్మాయి మాత్రం ముఖానికి మాస్క్ వేసుకుని దగ్గరకు వచ్చి సారీ అండి అంటూ బ్రతిమలాడుతుంది. వాళ్ళని ఏదో అనేద్దాం, ఎన్నెన్నో తిట్టేద్దామని దిగినవాడు కాస్త ఆ అమ్మాయిని చూడగానే ఆగిపోయాడు. ఆమె అందమైన కళ్ళు తనను చాలా డిస్టర్బ్ చేసేశాయి. ఇన్ని రోజులు ఎవరైనా చూడగానే ప్రేమ పుట్టిందంటే నవ్వుకునేవాడు. కానీ ఈరోజు తన విషయంలోనే అదే జరిగింది. తన మనసులో కలిగే ఫీలింగ్స్ తనకే కొత్తగా ఉన్నాయి. అసలు ఇదంతా ప్రేమేనా లేక ఆకర్షణ అని అనుకుంటూ ఉండిపోయాడు. ఇంతలో ఎదురుగా చూసేసరికి ఆ అమ్మాయి వెళ్ళిపోతూ కనిపించింది. ఏయ్ ఆగు అంటూ పిలిచేసరికి తను చాలా దూరంగా వెళ్ళిపోవడంతో వినిపించలేదు ఆ అమ్మాయికి. చా అనుకుంటూ పక్కకి చూసేసరికి అద్దం పగిలి ఉంది. దాన్ని చూస్తుంటే అతనికి కోపం రావడం లేదు. నవ్వుకుంటూ దానినే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో తులసి ఫోన్ చేసింది. లిఫ్ట్ చేసి ఆ చెప్పు మా అన్నాడు. కొడుకు గొంతులో సంతోషాన్ని గుర్తుపట్టి ఏంటి బంగారం అంత హ్యాపీగా ఉన్నావు అని అడిగింది. ఆ మాట వినగానే అతను ఆశ్చర్యంగా మా నీకెలా తెలుసు అన్నాడు. పిల్లలు ఎప్పుడు ఎలా ఉంటారో అమ్మకి అలా తెలిసిపోతాయి అంతే. కానీ విషయం చెప్పు, నీ హ్యాపీనెస్కి కారణం ఏంటి నాన్న అంది. అమ్మా ఇప్పుడే నీ కోడలు కనిపించింది అన్నాడు. అది విన్న వెంటనే తులసి చేతిలోని మంచినీళ్ళ గ్లాస్ని వదిలేసింది. సౌండ్ విని తులసి ఏమైంది అని అడిగాడు రాజారాం భోజనం చేస్తూ. ఏం లేదండి, చేయి జారింది అంతే, మీరు తినండి, నేను మరొక గ్లాస్ తెస్తాను అని వెళ్ళింది. మా ఏమైంది అని అడిగాడు ఫోన్లోనే మాధవ్. ఇంత పెద్ద షాక్ ఇచ్చి ఏమైందని అడుగుతావేంటి నాన్న అంది వణుకుతున్న గుండెను అదిమి పట్టుకొని. ఏంటి మా అలా అంటున్నావు, నీకు ఓకే కదా అన్నాడు. ఆహా అది కాదు నాన్న, ఇన్ని రోజులు ఎంతమంది ఫోటోలు చూసినా నో చెప్పినా నా బంగారానికి నచ్చేసిన ఆ అద్భుతం ఎవరు అని అంది. అమ్మా నువ్వు మాట వరుసకి అన్నా నిజంగా తను ఒక అద్భుతమే తెలుసా అన్నాడు. నువ్వు వెళ్ళి ఒక పూట కూడా కాలేదు, అప్పుడే ఇన్ని విషయాలు జరిగిపోయాయా, నిజం చెప్పు, నువ్వు ముందే ఆ అమ్మాయిని చూసావు కదా అంది. అయ్యో లేదమ్మా, జస్ట్ ఇప్పుడే చూశాను అని జరిగిందంతా చెప్పాడు. ఓహో, పగిలిన ఆ అద్దం మిమ్మల్ని కలిపిందా, బాగుంది నాన్న, మరి ఆ అమ్మాయి ఎవరో ఏంటో కనుక్కున్నావా అంది. లేదమ్మా, తను మాట్లాడుతూ ఉంటే ఏదో ఆలోచనలో ఉండిపోయాను, ఇంతలో తను వెళ్ళిపోయింది అన్నాడు. అవునా, పోనీలే నాన్న, నువ్వు ఇంకా 3 రోజులు అక్కడే ఉంటావుగా, మళ్ళీ నీకు ఎదురుపడచ్చు, లేదా నువ్వే తెలుసుకొని సరేనా అంది. అవునమ్మా తెలుసుకోవాలి అంటే గుర్తొచ్చింది, మాస్టర్ గారింటికి ఎలా వెళ్ళాలో ఎవరో ఒకరిని అడిగి తెలుసుకోవాలి అన్నాడు. అవునా, సరే నాన్న, అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేయి అంది. ఓకేమా అని ఫోన్ పెట్టేసి పక్కనే ఉన్న కిరాణా షాప్ అతన్ని అడ్రస్ అడిగి వెళ్ళాడు. అప్పటికే మోహన్ చాలాసేపటి నుండి వెయిట్ చేస్తూ ఒకవేళ ఆయనకి అడ్రస్ తెలియలేదా అని అనుకుని అమ్మ సత్య అని పిలిచాడు. లోపల నుంచి వచ్చిన సత్య ఏంటి నాన్న అని అడిగింది. మధ్యాహ్నం రావాల్సిన ఆయన భోజనం టైం అయిపోతున్నా రాలేదు. బహుశా మన ఇంటి అడ్రస్ తెలియలేదనుకుంటా. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసొస్తా అన్నాడు. సరే నాన్న అని బాగా ఎండగా ఉంది అందుకని ఈ గొడుగు తీసుకెళ్ళు అని ఇచ్చింది. అలాగే అని గొడుగు తీసుకొని నేను వెళ్ళాక ఆయన వస్తే నాకు ఫోన్ చెయ్యమ్మా అని చెప్పి 4 అడుగులు వేశారో లేదో ఒక బెంజ్ కారు వెళ్ళి వాళ్ళ ఇంటి వైపే వస్తూ కనిపించింది. దానిని చూసి మోహన్ అక్కడే ఆగిపోతే సత్య మాత్రం ఇదేంటి నేను ఇందాక చూసిన కార్లా ఉంది అని అనుకుంది. చూస్తుండగానే ఆ కార్ వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఆగింది. అందులో నుంచి మాధవ్ దిగి ఏవండి మాస్టర్ గారి ఇల్లు ఇదేనా అని అడిగాడు. ఆ అవును బాబు, నేనే ఆ మాస్టర్ అని చెప్పి ఇంతకీ నువ్వెవరు అని అడిగాడు మోహన్. నేనే సార్, మీ స్కూల్కి ఫండ్ ఇవ్వడానికి వస్తానన్నాను కదా అన్నాడు. అయ్యో నువ్వా బాబు, సారీ ఎవరో తెలియక గుమ్మంలోనే నిలబెట్టి మాట్లాడుతున్నాను, లోపలికి రా బాబు అన్నారు Mohan. Oh thank you sir, మీ ఇల్లు తెలియక మొత్తం ఊరంతా చుట్టేశానండి అని అన్నాడు మాధవ్. అవునా, క్షమించు బాబు, నాకు స్కూల్లో ముఖ్యమైన పని ఉంటే అక్కడే ఉండిపోయాను, అందుకే రాలేకపోయాను అన్నాడు మోహన్ నొచ్చుకుంటూ. అయ్యయ్యో it's okay sir, అయినా ఇది కూడా మంచికేలేండి అన్నాడు. వాళ్ళ మాటలు వింటూ మజ్జిగ తీసుకొచ్చిన సత్య ఎందుకలా అంటున్నారు అంది. ఆ గొంతు వినగానే అప్పటి వరకు పడిన చిరాకు అలసటంతా మాయమై ఆ స్థానంలో సంతోషం వచ్చి చేరింది. మోహన్ ఒక గ్లాస్ తను తీసుకుని మరొక గ్లాస్ మాధవ్కి ఇస్తూ తను నా కూతురు సత్యబాబు అన్నాడు. అంతే, ఆ మాట వినగానే అతని మనసు గాల్లో తేలిపోయింది. అంటే నేను ఈ 3 రోజులు తనతో ఒకే ఇంట్లో ఉండబోతున్నానా? అయ్య బాబోయ్, ఆ ఊహకే గుండె ఆగిపోయేలా ఉందిగా. దేవుడా, ఎంత మంచి ఛాన్స్ ఇచ్చావు స్వామి. పెళ్ళికి ముందే అత్తారింట్లో ఉండే ఛాన్స్ ఎంతమందికి వస్తుంది? Oh God, thank you, thank you so much అని అనుకుంటూ ఊహల్లో తేలిపోతున్నాడు. ఆలోచనల్లో మునిగిపోయిన అతన్ని కదుపుతూ బాబు అని పిలిచాడు మోహన్. అప్పుడు వాస్తవంలోకి సారీ సార్, ఏదో ఆలోచనలో ఉండిపోయాను అన్నాడు మాధవ్. పర్వాలేదు బాబా, ఇదిగో ఈ మజ్జిగ తీసుకో అని ఇచ్చాడు మోహన్. ఆ గ్లాస్ తీసుకుని తాగుతూ సత్య వంక చూస్తే తన చిన్న చిరునవ్వు నవ్వింది. ఆ my dear బంగారం, నువ్వు ఇలా నవ్వుతూ పాల గ్లాస్ ఎప్పుడు తీసుకొస్తావో అనుకున్నాడు. ఇక మాధవ్ సత్యల ప్రేమ ఎలా కొనసాగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.